నమస్తే, welcome to V News Telangana. Hyderabad ఓయూలో దీక్షా దివస్ పాల్గొన్న గెల్లు శ్రీనివాస్ యాదవ్, పలువురు విద్యార్థి నాయకులు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం చేపట్టిన దీక్ష పదిహేనవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నేడు అన్ని విశ్వవిద్యాలయాల్లో దీక్షా దివస్. సమైక్య రాష్ట్రంలో నిర్లక్ష్యమవుతున్న విద్యా వ్యవస్థలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ప్రతి జిల్లాకి మెడికల్ కళాశాల ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ కే దక్కింది. వెయ్యి గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిన చరిత్ర కేసీఆర్ దే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో వందలాది మంది విద్యార్థులు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడుతూ సుమారు నలభై మూడు మంది విద్యార్థులు చనిపోతే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది. గురుకుల విద్యార్థుల కోసం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సంక్షేమ భవన్ ను ముట్టడిస్తే మమ్మల్ని టాస్క్ ఫోర్స్ పేరుతో అడ్డుకున్నారు. విద్యార్థులకు భాగస్వామ్యం లేని టాస్క్ ఫోర్స్ ను బీఆర్ఎస్వి వ్యతిరేకిస్తుందని రేపటి నుండి డిసెంబర్ ఐదు వరకు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ప్రతి గురుకుల సంక్షేమ మోడల్ స్కూల్ ఆశ్రమ పాఠశాలల వద్ద ధర్నాకు పిలుపునిస్తుంది. సబ్బండ విద్యార్థులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై బీఆర్ఎస్వి తరపున నిరంతరం పోరాటం కొనసాగిస్తాం. గెల్లు శ్రీనివాస్ యాదవ్.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. Long live, long live.
కార్యక్రమం.
జిందాబాద్. మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
మన తెలంగాణ ప్రకటన వచ్చేంత వరకు నేను సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదమే ఇలా ఎన్నో ఏళ్ల కల, తెలంగాణ ప్రజల కల నెరవేర్చుకున్న ప్రకటన వచ్చింది కాబట్టి.
తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సమైక్యాంధ్ర కుట్రలను ఛేదించడానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూపీఏ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే సబ్బండ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు యువకులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు దీక్షా దివస కార్యక్రమాన్ని చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ ఆ రోజు కేసీఆర్ గారు చేపట్టిన దీక్ష నేటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేనవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమాన్ని అన్ని విశ్వవిద్యాలయాల్లో, జిల్లా కేంద్రాల్లో ఇవాళ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇవాళ మేము చేయడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సమైక్య రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డ సందర్భంగా ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఆనాడు ప్రభుత్వాలు దిగి రాలేదు. కేసీఆర్ గారి దీక్ష వల్ల అనేకమైన మార్పులు తెలంగాణ వచ్చినాయి. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో మూడే మెడికల్ కాలేజీలు ఉండే, ఉస్మానియా, గాంధీ, కాకతీయ లాంటి నా మూడు మెడికల్ కాలేజీలు ఉంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో, టీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కొత్త కాలేజీని ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకుంటే ఒక ఆదిలాబాద్లో ఒక రిమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేసుకొని ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేసుకొని ముప్పై మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసిన ఘనత ముఖ్య ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్కే దక్కింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడం వల్ల ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. హండ్రెడ్ బెడ్ వెయ్యి బెడ్లతో హాస్పిటల్ నిర్మాణం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థ బాగుపడ్డది. ప్రతి రాష్ట్రంలో వెయ్యి నాలుగు గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీల కోసం ఇవాళ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిన ఏకైక రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. ఏ బీజేపీ పాలిత రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇన్ని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిన చరిత్ర ఎక్కడ లేదు. ఇవాళ కేసీఆర్ గారు ఏర్పాటు చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ గురుకులాలన్నింటినీ ఇవాళ నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. వే వందలాది మంది విద్యార్థులు ఇవాళ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో చాలా మంది ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికే నలభై మూడు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ వల్ల ఇవాళ చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నది. ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము సంక్షేమ భవనం ఇవాళ ముట్టడిస్తే ప్రభుత్వం దిగివచ్చి ఇవాళ ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ను కూడా విద్యార్థులకు భాగస్వామ్యంలోని ఈ టాస్క్ ఫోర్స్ను మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ టాస్క్ ఫోర్స్లో విద్యార్థులకు కూడా ఎవరైతే గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు కానీ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు ఖచ్చితంగా ఒకరిద్దరికి భాగస్వామ్యం టాస్క్ ఫోర్స్లో వాళ్ళకు అవకాశం, ఆ కమిటీలో అవకాశం ఇస్తేనే ఆ కమిటీలో దానికి న్యాయం జరుగుతుంది. ఆ సమస్యలన్నింటినీ, విద్యార్థుల సమస్యలన్నింటినీ ఆ కమిటీ దృష్టికి తీసుకెళ్తే పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రాకపోతే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. రేపటి నుంచి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్రతి గురుకుల పాఠశాలను, ప్రతి సంక్షేమ పాఠశాలను, ప్రతి మోడల్ స్కూల్లోని ఆశ్రమ పాఠశాలను, కేజీబీవీ పాఠశాల, వీటన్నిటిని కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మా శ్రేణులు రేపు ఉదయం పది గంటల నుంచి మొదలుకొని ఐదో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా విద్యార్థులు పర్యటిస్తారు. హాస్టల్ సమస్యలు తెలుసుకుంటారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకొని మా పార్టీ అధినాయకత్వానికి కేసీఆర్ గారికి మేము నివేదిక నివేదిక ఇస్తాం. ఆ నివేదిక ప్రకారం రేపు రాబోయే శాసనసభ ఎన్ని శాసనసభ సమావేశాల లోపల ఈ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిలదీసే కార్యక్రమాన్ని కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలోని విద్యార్థుల సమస్యల కోసం, నిరుద్యోగుల సమస్యల కోసం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగానైతే బీఆర్ఎస్ తరఫున, టీఆర్ఎస్ తరఫున మేము పోరాటం చేసినామో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఇవాళ విద్యార్థులకు ప్రతినిధులుగా ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తాం. విశ్వవిద్యాలయాల సమస్యలు కానీ, ఈ రాష్ట్రంలో మెడికల్ విద్యార్థుల సమస్యలైనా, సంక్షేమ విద్యార్థుల సమస్యలైనా, సబ్బండ వర్గాల విద్యార్థుల సమస్యలన్నింటినీ ఈ ప్రజాక్షేత్రంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి దీక్షా దివస్ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్న శ్రేణులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ గారి దీక్ష వల్లనే ఇవాళ ఈ దేశంలోని పద్దెనిమిది పార్టీలు ఏకం చేసిన కేసీఆర్ గారు పద్దెనిమిది పార్టీల లెటర్లు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వానికి, యూపీఏ ప్రభుత్వానికి ఇచ్చినా కూడా మొద్దు నిద్ర వేంది తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయలేదు. విద్యార్థి తెలంగాణ రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు బలిదానాలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వకపోతే ఇవాళ కేసీఆర్ గారు చివరికి తెలంగాణ రాష్ట్రం కోసం ఆమరణ దీక్ష చేపట్టడం వల్లనే ఇవాళ కదిలి వచ్చిన ఢిల్లీ పార్లమెంట్లో బిల్లు పెట్టడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇవాళ భారతదేశంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఇవాళ నిలబడి ఒక స్థానం ఇవాళ వచ్చిందంటే అది కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు వల్లనే, తెలంగాణ స్వయం పాలన, ఆత్మగౌరవ పాలన కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది కాబట్టి ఇది సాధ్యమైంది. కాబట్టి కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, విద్యార్థి వ్యతిరేక కార్యక్రమాలు, నిరుద్యోగ వ్యతిరేక కార్యక్రమాలన్నింటి కూడా నిరంతరం ప్రజల్లోకి, విద్యార్థుల్లోకి తీసుకెళ్లి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. మళ్ళీ వచ్చే దీక్ష దివస్ కార్యక్రమం వరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్విని బలోపేతం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్వి పోరాటం చేస్తుంది. జై తెలంగాణ.